ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య కారణం, రేపు మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ప్రకాశం జిల్లాలో కూడా ప్రతి నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లోనే మరి ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించి పలు సేవా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. దీనికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా జెడ్పీ చైర్పర్సన్ గౌరవనీయులు బూచేపల్లి వెంకాయమ్మ గారు, అదేవిధంగా గౌరవనీయులు ఒంగోలు పార్లమెంటు ఇన్ఛార్జ్ అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త మరియు ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు గారు పాల్గొంటున్నారు. మరి ముందుగా మొట్టమొదటి 9, 9:30 కల్లా ఒంగోలులో జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా భారీ కేక్ కటింగ్ని కట్ చేయడం జరుగుతుంది. తదనంతరం పార్టీ ఆఫీసులోనే నందకిషోర్ గారు డాక్టర్ సెల్ అధ్యక్షుల ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు ప్రారంభించబడుతుంది. తర్వాత ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించి పేద మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం మరి పార్టీ వైఎస్ఆర్ జిల్లా ఆఫీసులోనే డయాస్ కూడా అరేంజ్ చేసాం. ఆ డయాస్ మీద చీరల పంపిణీ ప్రారంభించబడుతుంది. తర్వాత పలు సేవా కార్యక్రమాలు ఇంకా ఒంగోలులో మరి కార్యకర్తలు, నాయకులు మరి పెడతాం జరిగింది. వాటన్నిటికీ ముఖ్య అతిథులు అయితే ఎవరైతే చెప్పామో వారందరూ హాజరవుతారు. 11:15 నిమిషాలకు వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో మరి కొత్తగా నియమింపబడినటువంటి ఎన్ఎస్ఆర్ గారి ఆధ్వర్యంలో మాతా శిశు వైద్యశాల నందు ఫ్రూట్స్ మరియు బ్రెడ్ పంపిణీ జరుగుతుంది. 11:30కి వైఎస్ఆర్సీపీ యువజన విభాగం నాయకులు ఉల్లంగి రవీంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో వెంకటేశ్వర కాలనీలో మరి డఫ్ అండ్ డమ్ స్కూల్ నందు మిక్సీ మరియు ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా 11:45కి 45వ డివిజన్ కార్పొరేటర్ వెన్నపూస కుమారి గారు, అదేవిధంగా వారి భర్త అయినటువంటి వెంకటేశ్వర రెడ్డి గారు మరియు డివిజన్ అధ్యక్షులు పల్నాటి రవీంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో కర్నూలు రోడ్లోని సున్నపు బట్టీల వీధి నందు సూర్య చారిటబుల్ ట్రస్ట్ వారి బ్లైండ్ స్కూల్ నందు అన్నదాన కార్యక్రమం జరుగును. 12 గంటలకు 44వ డివిజన్ నాయకుల ఆధ్వర్యంలో ఉమా మనో వికాస్ కేంద్రం నందు అన్నదాన కార్యక్రమం జరుగును. అదేవిధంగా మధ్యాహ్నం 2:30కి చింతాగారిపాలెం నందు నాయకుల ఆధ్వర్యంలో అక్కడ నాయకులు అరేంజ్ చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొంటారు. సాయంత్రం 5 గంటలకి పోర్షన్ సభ్యులు రషీదా గారు, అదేవిధంగా నాగూర్ గారు మరియు 33వ డివిజన్ అధ్యక్షులు పందింటి కాశీరావు జేమ్స్ గారి ఆధ్వర్యంలో మంగమూరు రోడ్లోని వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం నందు కేక్ కటింగ్ కార్యక్రమం జరుగును. అదేవిధంగా 6 గంటలకి వైఎస్ఆర్సీపీ యువజన విభాగం నాయకులు స్టీఫెన్ గారి ఆధ్వర్యంలో ఇందిరమ్మ కాలనీ నందు కేక్ కటింగ్ కార్యక్రమం జరుగును. సాయంత్రం 6:30కు కొత్తపట్నం మండలం నందు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా కొత్తపట్నం నాయకులు మరియు కార్యకర్తలు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొంటారు. మరియు ఈ కార్యక్రమంలో పేద మహిళలకు చీరలు పంపిణీ చేయబడును. అదేవిధంగా రాత్రి 8 గంటలకు వైఎస్ఆర్ జిల్లా పార్టీ కార్యాలయం నందు క్రిస్టియన్ సోదరి సోదరీమణులు ఏర్పాటు చేసిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొంటారు. మరి ఈ షెడ్యూల్ అంతా మీ మీడియా సోదరులకు కూడా వాట్సాప్ పెట్టడం జరుగుతుంది. ఇంకా ఏదన్నా 1-2 ప్రోగ్రాంలు పెరిగినా కూడా ఇవన్నీ మీకు నేను వాట్సాప్ ద్వారా పెడతాను. దయచేసి మీ మీడియా సోదరులంతా ఈ ప్రోగ్రామ్స్ అన్నీ మీరు కవరేజ్ చేసి మాకు సహకరించవలసిందిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను.